హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, EPFO పెన్షనర్లకు మినిమం పెన్షన్ 7,500 కేంద్ర ప్రభుత్వం నిర్ణయంతో అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోదీ ప్రభుత్వం ఇప్పటికే 8వ పే కమిషన్ విషయంలో ఆలస్యం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. 8వ పే కమిషన్ ఏర్పాటు ఇంకా జరగలేదు. అయితే ఇదే నేపథ్యంలో అటు EPS 95 పెన్షనర్లకు కూడా ఊరట లభించలేదన్న సంగతి తెలిసిందే. ఇక సుదీర్ఘకాలంగా EPS 95 పెన్షనర్లు తమ మినిమం పెన్షన్ 1000 రూపాయల నుంచి 7,500 రూపాయలకు పెంచాలని సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనిపై ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక స్పందన లేకపోవడం గమనార్హం. ఇక నిజానికి కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి పార్లమెంటరీ కమిటీ కూడా పెన్షనర్ల డిమాండ్ను సహేతుకమైనవేనని తెలిపింది. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ మినిమం పెన్షన్ పెంపుదల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇక గతంలో మినిమం పెన్షన్ 3,000 రూపాయలకు పెంచుతామని ప్రతిపాదనలు వచ్చినప్పటికీ అది కూడా కార్యరూపంలోకి దాల్చలేదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం 7,500 పెన్షన్ పెంచాలని EPS 95 పెన్షనర్లు పెద్ద ఎత్తున డిమాండ్లు కూడా చేస్తున్నారు. ఇక దీనికి తోడు EPS 95కు సంబంధించినంత వరకు అటు హయ్యర్ పెన్షన్ విషయంలో కూడా పెన్షనర్లు అసహనంతో ఉన్నారు. ముఖ్యంగా పెన్షనర్లు హయ్యర్ పెన్షన్ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా అర్హులైన పెన్షనర్లకు పెన్షన్ పే ఆర్డర్లను అందించడానికి ఇంకా కసరత్తు పూర్తి స్థాయిలో ఊపందుకోలేదు. ఇక EPS 95 పెన్షన్కు సంబంధించి కీలకమైన విషయాలు కేంద్ర ప్రభుత్వం ఇటీవల వెల్లడించింది. అందులో ఈ పథకం కింద దాదాపు 81 లక్షల మందికి పెన్షన్ లభిస్తుందని పేర్కొంది. అయితే ఈ మొత్తంలో కేవలం 53,541 మందికి మాత్రమే 6,000 రూపాయల కన్నా ఎక్కువ పెన్షన్ లభిస్తుందని కేంద్ర కార్మిక ఉపాధి శాఖ సహాయక మంత్రి శోభ పేర్కొన్నారు. నిజానికి EPS 95 pension కింద కనీస పెన్షన్ను 7,500 చేయాలని ట్రేడ్ యూనియన్లు ఎప్పటి నుంచో సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. మరోవైపు ఇదే గుణాంకాల్లో ఈ ఏడాది మార్చి 31వ తేదీ నాటికి దాదాపు 49 లక్షల మందికి నెలకు 1,500 కంటే తక్కువ పెన్షన్ లభిస్తుందని ఆమె గుణాంకాల్లో పేర్కొన్నారు. మరోవైపు EPS 95 మినిమం పెన్షన్ విషయంలో పెన్షనర్లు పెద్ద ఎత్తున మినిమం పెన్షన్ పెంచాల్సిందేనని పట్టుబడుతున్నారు. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం త్వరలోనే సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుందని అధికారిక వర్గాలు చెబుతున్నారు.